వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ పన్నెండో తేదీ శుక్రవారం thularasi వారిని ఇద్దరు స్త్రీలు కలిసి ఇలా చేయబోతున్నారు. మరి ఇంతకీ సెప్టెంబర్ పన్నెండో తేదీ నాడు శుక్రవారం రోజున తులారాశిలో జన్మించిన వ్యక్తులను
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
ఏ స్త్రీలు ఏం చేయబోతున్నారో, అసలు ఇంతకు ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు, ఆ వాళ్లకు మీకున్న రిలేషన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో మీకు thularasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారుల పరిస్థితి బాగానే ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత మాత్రమే ప్రతిఫలం దక్కుతుంది, అంతకంటే ఎక్కువ ఆశించవద్దు. కాస్త కష్టపడి ఎక్కువ ప్రతిఫలం రావాలి, ఉన్నత స్థానానికి చేరుకోవాలి, డబ్బు సంపాదించాలి అంటే మీరు మీరు ఏ విధంగా ఆలోచనలు చేస్తారో, మీకు ఎటువంటి గోల్ ఉంటుందో ఆ విధంగా కష్టపడాలి. తక్కువ కష్టపడిపోయి ఎక్కువ రావాలి అంటే అది జరగని పనండి. కాబట్టి మీకున్న కోరికలు, మీకున్నటువంటి గోల్ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్లుగానే మీరు నిరంతరం కష్టపడుతూ ఉండాలి. అప్పుడే మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఒక్కోసారి మీరు అనుకోనివి కూడా మీ జీవితంలో బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే ప్రయత్నం చేయాలి, కష్టపడాలి. ఇలా చేసినట్లయితే జీవితాన్ని చక్కగా ఒక ప్రణాళికబద్ధంగా మీరు రూపొందించుకుని దాని ప్రకారం ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ఆశించకుండానే ఫలితం రావడం స్టార్ట్ అవుతుందండి. అప్పుడే మీ జీవితంలో మార్పులు వస్తాయి. మిశ్రమ ఫలితాలు కాదు, ఉన్నత ఫలితాలు వస్తాయండి. అవునండి, మిశ్రమ ఫలితాలు ఏంటి అంటే కాస్త మంచి ఉంటుంది, చెడు, రెండు రకాలుగా వస్తాయన్నమాట. అది కూడా మనం చేసుకున్న దాన్ని బట్టేనండి. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు ఏ విధంగా జరుగుతుందో, మనం తక్కువ కష్టపడితే తక్కువ ఫలితం వస్తుంది, ఎక్కువ కష్టపడితే ఎక్కువ ఫలితం వస్తుంది. ఆ విధంగా చాలామంది అంటుంటారు కదా, పిండి కొద్దీ రొట్టె అని. ఆ విధంగా మనం ఎంత కష్టపడతామో అంతే ఫలితం వస్తుంది, అంతకంటే ఎక్కువ ఆశించకూడదు. లేదు మేము ఉన్నత స్థానానికి చేరుకోవాలి, అందరిలాగా ఎదగాలి, బాగుపడాలి, మా జీవితాలు మార్చుకోవాలి అని ఎవరికైతే కుతూహలం ఉంటుందో అటువంటి వ్యక్తులు ఇప్పటికేదో అయిపోయింది, ఇది అయిపోయిందండి. ఇక్కడ నుంచైనా సరే ఏ విధంగా కష్టపడాలి, ఎలా నలుగురిలో మనం తలెత్తుకుని బతకాలి, ఆర్థికంగా స్టేబుల్గా ఎలా మారాలి, ఫైనాన్షియల్గా అసలు ఎలాంటి స్ట్రగుల్స్ లేకుండా నేను మాత్రమే కాదు నా ఫ్యామిలీ కూడా ఎలా ఫైనాన్షియల్గా బాధలు ఎదుర్కోకుండా ఎలా సేఫ్ సైడ్ ఉంచాలి, ఇటువంటి ఆలోచనలు చేసే thularasi వారు ఖచ్చితంగా మీ జీవితంలో అనుకూలత పెరుగుతుంది. మీరు అనుకునేది సాధిస్తారు. ఆర్థికంగా మీరు నిలదొక్కుకుంటారండి. అయితే మీ యొక్క రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ఖచ్చితంగా మీకు అండదండగా ఉంటూ సపోర్ట్ని ఇవ్వడం జరుగుతుంది. శుక్రుడి యొక్క సంచారం మీకు ఈ సమయంలో చాలా సహాయపడుతుందండి. ఇక అదేవిధంగా మీరు కనుక ఈ సమయంలో ప్రయత్నాలను పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. మీ కష్టాన్ని బట్టి మీకు ఉద్యోగస్తులకైతే మీరు అనుకున్న విధంగా ఇంక్రిమెంట్లు వస్తాయండి. మీ యొక్క జాబ్లో శాలరీ హైక్ అవ్వడం మాత్రమే కాకుండా మీరు అనుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ కూడా అంది వస్తుంది. ఇక ఉద్యోగులు ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక ధనాదాయం పెరిగే మార్గాలు మీకు ఎక్కువగా గోచరిస్తున్నప్పుడు మీరేం చేయాలి? మీకు మీకున్నటువంటి ప్రయత్నాలను మరింత పెంచుకోవాలి, కష్టపడే తత్వాన్ని మరింత పెంచుకోవాలి. అప్పుడు ఎప్పుడో వచ్చే ఫలితం కంటే కూడా త్వరలోనే మీకు ఫలితాలు వస్తాయండి. అది కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు మీ జోయి మీ జీవితంలో చోటు చేసుకుంటాయండి. మీ లైఫ్లో మీరు ఏ ఏ విషయాలకైతే ఇప్పటివరకు ఎన్నో కలలు కన్నారో, మీ లైఫ్ అలా ఉండాలి ఇలా ఉండాలి అని మీరు ఏ విధంగా అయితే అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారండి. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు రావడం స్టార్ట్ అవుతుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయాలు మీ సొంతం అవుతాయండి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మిమ్మల్ని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారుతుందండి. ఇక అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇక ఇదే సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. మీరు వెళ్ళే దారిలోనే మీకు అనుకోకుండా మీ యొక్క డబ్బు ఏదైతే మీరు సంపాదించాలని గోల్ పెట్టుకుంటారో ఆ యొక్క మీ గోల్ ఏ విధంగా అయితే మీరు సెట్ చేసుకుంటారో దానికి తగ్గట్లుగా డబ్బు సంపాదించే అవకాశాలు మీరు మీరు పొందుకోవడం జరుగుతుంది. ఆ వేలో వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీరు గనక కరెక్ట్ వేనే ఎంచుకుని వెళ్ళినట్లయితే, అంటే అంటుంటారు కదా షార్ట్ కట్స్లో వెళ్ళారంటే మనకేముండదండి. కాబట్టి షార్ట్ కట్స్ ఎప్పుడు కూడా ఎంచుకోవద్దు. మనం కరెక్ట్గా ఉండాలి, అప్పుడే ఫలితాలు కూడా కరెక్ట్గా వస్తాయండి. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు. ఆ విధంగానే మనం ఈ సమయంలో షార్ట్ కట్లు వెళ్తే త్వరగా అయిపోతుంది కదా, ఆ విధంగా ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. షార్ట్ కట్లు వెళ్తే ఫలితం వస్తుంది, అది ఎన్నాళ్ళు నిలబడుతుంది? అదే కనుక మనం ట్రూగా ఉంటే, నిజాయితీగా ఉన్నట్లయితే, ఖచ్చితంగా నిజాయితీగా నికార్స్గా ఉంటే మనకు రావాల్సింది మనం వద్దన్న కూడా మనకు వస్తుందండి. మన ఆ డబ్బు వద్దని కూడా మన ఇంట్లో వచ్చి పడుతుంది. కాబట్టి నిజాయితీగా ఉన్నారంటే ఖచ్చితంగా దైవాన్ని ఆ దేవుని యొక్క మెప్పు పొందుతారు. నలుగురిలో మెప్పు పొందడం కాదండి, దైవానికి సంబంధించి మీరు మెప్పు పొందినప్పుడే మీరు సక్సెస్ని సాధించినట్లు గుర్తుపెట్టుకోండి. దైవ బలం ఉన్నప్పుడు ఓడినట్లు ఎక్కడ చరిత్ర కూడా లేదండి. కా కాకపోతే స్టార్టింగ్లో కాస్త ఓర్పు ఉండాలి. దేవుడు కూడా పరీక్షలు పెడతాడండి, మనం నెగ్గుకు రాగలుగుతామా, మనం ఓర్చుకోగలుగుతామా లేదని. కాబట్టి మనం పైకి రావాలి అనుకున్నప్పుడు మనకు డబ్బు వస్తున్నప్పుడు చెడు అలవాట్లు కూడా చాలామందికి వస్తుంటాయి. ఆ చెడు అలవాట్లు కూడా మీరు లొంగకూడదు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు కరెక్ట్ వేలోనే వెళ్తూ ఉండాలి. అలా గనక మీరు డబ్బు ఉంది కదా, ఒకవేళ మీరు సంపాదించేసామన్న పొగరుతో, లేదంటే కొంతమంది చెడు అలవాట్లు పడిపోయి చెడు చెడు బుద్ధితో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మళ్ళీ అధపాతాళానికి వెళ్ళిపోవాల్సిందే. దైవబలం ఉన్నప్పుడు మీరు ప్రయత్నాలు చేసి మరింత మీ యొక్క ఆర్థిక ఆర్థిక బలాన్ని పెంచుకోవాలి. కానీ చెడు అలవాట్లకు బానిస అయ్యారంటే జీవితాన్నే కోల్పోతారండి. మరి ఇదే సమయంలో ఎవరైతే thularasi వారు సెప్టెంబర్ పన్నెండో తేదీ శుక్రవారం ఇద్దరు స్త్రీల వల్ల ఇలా మీ జీవితంలో జరగబోదని మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి. మరి ఇంతకీ ఆ స్త్రీలు మిమ్మల్ని ఏం చేయబోతున్నారు, ఇంతకు ఎవరు ఆ స్త్రీలు ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే, ఎవరైతే thularasi వారు ఈ యొక్క ఎదుగుదల మీ యొక్క ఎదుగుదల ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఆర్థికంగా ఎప్పుడైతే ఎదుగుతున్నారో, ఇదే సమయంలో మీలో ఎవరైతే చెడు అలవాట్లకు బానిసయ్యి చెడు బుద్ధులతో ప్రవర్తిస్తూ, అంటే thularasi వారు అందరూ కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీలో అతి కొద్ది మంది మాత్రమే ఎవరైతే ఈ సమయంలో చెడు బాటలో నడుస్తున్నారో అటువంటి వారిని మీ యొక్క తల్లి, మీ యొక్క భార్య కరెక్ట్ వేలో పెట్టడం జరుగుతుంది. అవునండి, సెప్టెంబర్ పన్నెండో తేదీ శుక్రవారం మిమ్మల్ని మీ యొక్క భార్య, అదేవిధంగా మీ యొక్క తల్లి మీ మీరు ఏ విధంగా అయితే చెడిపోతున్నారో, చెడు బాటలో వెళ్తున్నారో అది కరెక్ట్ కాదని మిమ్మల్ని సరైన బాటలో వెళ్ళాలని సూచనలు చేస్తూ మీకు ఈ సమయంలో హితబోధ చేస్తారు. కాబట్టి వారు మాటలు విని మీరు మంచిగా సవ్యంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మళ్ళీ మామూలు మనిషి అవుతారు. మళ్ళీ మీకు ఫైనాన్షియల్ స్టేబుల్ ఫైనాన్షియల్గా మీరు స్టేబుల్గా ఉంటారు. సో చూసారు కదండి thularasi వారు సెప్టెంబర్ పన్నెండు మీ జీవితంలో ఏం జరగబోతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.